Tirupati ఎంఆర్పల్లి అర్బన్ హెల్త్ సెంటర్లో ఐఎంఏ దత్తత తీసుకున్న బంగారు కుటుంబాల కోసం ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపును ఎమ్మెల్యే శ్రీనివాసులు ప్రారంభించారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు పిలుపు మేరకు స్వచ్ఛంద సంస్థలు నిరుపేదలను దత్తత తీసుకుని బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దుతున్నామని ఎమ్మెల్యే ప్రశంసించారు. నిరుపేదలకు ఆర్థికంగా ఆదుకుంటూ వారిని ఉన్నత స్థితికి చేర్చేందుకు పీ ఫోర్ కార్యక్రమం దోహదపడుతుందని స్పష్టం చేశారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan అహర్నిశలు కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
మన తిరుపతి కమిషనర్ గారి నేతృత్వంలో పనిచేస్తున్న సచివాలయ సెక్రటరీస్ ఐదు మంది వారికి, మిగతా సిబ్బందికి, ముఖ్యంగా ఈ బంగారు కుటుంబాలు ఈరోజు రావడం, వారందరినీ కూడా మార్గదర్శకులుగా మీకు అన్ని మంచి చెడ్డలు అందించే విధంగా ఐఎంఏ ఆధ్వర్యంలో డాక్టర్లు దాదాపు రెండు వేల నూట పదహారు మందిని తీసుకోవడం జరిగింది. తిరుపతి నియోజకవర్గంలో ఆరు వేల నాలుగు వందల యాభై మందిని ఇప్పటి వరకు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా బంగారు కుటుంబాలు, పేదవారు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి తీసుకునే కార్యక్రమ నిరంతర కార్యక్రమం ఇది కొనసాగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఎంఆర్పల్లి ప్రాంతంలో దాదాపు నూట అరవై మూడు కుటుంబాలని ఐడెంటిఫై చేసి ఎక్కువ జనాభా కలిగిన ఈ ఏరియాలో కూడా ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో సెంటర్లో వాళ్ళందరినీ కూడా నూట అరవై మూడు మంది బంగారు కుటుంబాలని పిలిపించి ఐఎంఏ వాళ్ళ డాక్టర్స్ వాళ్ళని ప్రతి ఒక్కరికి వారి ఆరోగ్య పరిస్థితిని పరీక్షించి, ఉదాహరణకి ఇప్పుడు మరి ఒకటి జరిగింది, వెముకలు బోన్స్ సంబంధించి అన్ని టెస్టులు కూడా జరగ చేయడం జరిగింది. ఈ విధంగా మీకు ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే కూడా ప్రతి ఒక్కటి కూడా మన I M A doctors, Indian Medical Association వాళ్ళ డాక్టర్స్ పరిధిలో ఆరోగ్య పరిరక్షణ మిగతా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా మిగతా వాళ్ళు కూడా రెఫర్ చేసి మీకు కావాల్సిన సహాయ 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 సహకారాలు అందించడం కూడా ఖచ్చితంగా.